హాయ్ అండి, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు దండ ఇది మా అక్కకు నచ్చలేదంట. లోపల వైర్ ఉందేమో, అది వెనక్కి వెనక్కి పోతుంది. అందుకని ఇప్పుడు తీసి దాంట్లో ఏలబడేటట్టు వేసుకుంటే ఇట్లా కిందికి ఏలబడుతుంది కదా, అట్లా కుట్టుకుంటుందంట. చూద్దాం ఎట్లా కుడుతుందో. తీసుకో అని ఇప్పుడు కుట్టుకుంటానని చెప్పి పెట్టుకుంది. చూడండి, ఇట్లా వైర్ వేస్తే నిజంగానే అది వెనక్కి వెనక్కి పోతుంటుంది, సరిగా కూర్చోదన్నమాట మెడలో. అందుకని సిల్క్ దారంతో కుట్టుకున్నాం అనుకోండి, అట్లనే ఇట్లా కిందికి ఆలబడి ఉంటుంది అనమాట. ఒక పొర చాలా దీనికి?
4 పొరలు వేస్తాం.
నాలుగా ఎక్కుతుందా దాంట్లోకి?
4 పొరలు ఎక్కుతుంది, పెద్దగా ఉన్నాయి పూసలు.
మనకి ఎంత కిందికి వస్తుందో చూసుకొని మనం ఎన్ని పొరలు వేసుకుంటామో అట్లా కొలుచుకొని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసిందంతా అది చాలా పొరలు ఉంటాయి కదా, 4 పొరలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క దారిలో పోకుండా ఇట్లా గమ్ వేసినామనుకోండి, ఆడంతా స్టిఫ్ అయిపోతుంది అనమాట. మనం అట్లనే డైరెక్ట్ పూసలైనా ఎక్కించుకోవచ్చు, మళ్ళీ సూదికైనా పెట్టి ఎక్కించుకోవచ్చు. ఇట్లా గమ్ వేసుకొని ఫస్ట్ ఇట్లా చేసుకోవాలన్నమాట. చూడండి ఎట్లుందో, సూదిలాగా స్టిఫ్గా ఉంది. ఇప్పుడు మనము చూడండి ఇట్లా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఇంకా మనకి ఈజీగా ఎక్కుతాయి అన్నమాట. ఇట్లా ఎవరైనా ఇట్లా బాగా ఎక్కించుకోవచ్చు పూసలు. పూసలు కుట్టడం రాని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు కూడా ఎక్కించుకోవచ్చు, బాగా ఈజీగా ఉంటుంది. ఎంత బాగా ఎక్కుతున్నాయి నిజంగా కదా, టప్పు టప్పున పడుతున్నాయి కింద. ఏమి వెళ్ళినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈజీ నిమిషాల్లో అల్లుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, తొందరగా అయిపోయింది కదా కుట్టడము. ఇప్పుడు చూడండి ఎంత లూజ్గా ఉందో. ఇప్పుడు మెడలో బాగా ఈజీగా set అయిపోతుంది అన్నమాట, కూర్చుంటుంది మెడలో బాగా, లేకుంటే వెనక్కి వెనక్కి పోతా చిరాకు అనిపిస్తుంది అంతే.
కూర్చుంటారు.
బాగా అనిపిస్తాయి మెడలో. ఏ చీర మీదకైనా సూట్ అవుతాయి, చాలా బాగుంటాయి.
White
white colour. చూడండి, ఇట్లా ముడి వేసుకోవాలా. ఇంకా పైన కాల్చాలా తెలుసు కదండి, ఇట్లా కొంచెం కాలిస్తే పక్కకు పోకుండా ఉంటుంది అనమాట, ఊడకు జారకుండా ఉంటుంది అనమాట. అంతే అయిపోయింది. చూడండి ఎంత బాగుందో,
బాగా నీట్గా కదులుతుంది.
చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు చాలా స్టిఫ్గా ఉంటుంది, ఎట్లా కదులుతుంటే అట్లా ఉంటుంది అనమాట. నీళ్ళు కొని వెనక్కి పోవడం లాంటివి జరగదు. బాగుందా? బాగుంది. ఓకే, ఇదండి ఇవాల్టి వీడియో. ఉంటానండి.